కరివేపాకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వీటిని ఆహారంలో చేర్చడం వల్ల అనేక అనారోగ్యాలు తగ్గుతాయని నిపుణులు చెప్తున్నారు. ఇవి భోజనానికి రుచిని మాత్రమే కాదు, శరీరానికి బలాన్ని కూడా ఇస్తాయి. పలు పరిశోధనల్లో కరివేపాకు మానసిక సమస్యలు, క్యాన్సర్, డయాబెటీస్ వంటి తీవ్రమైన వ్యాధుల నివారణలో సహాయపడతాయని నిర్ధారించారు. American National Library of Medicine ప్రకారం కరివేపాకు న్యూరోప్రొటెక్టివ్ గుణాలు కలిగి ఉంటుంది. అందువల్ల ఇవి అల్జైమర్స్, పార్కిన్సన్స్ వంటి మెదడు వ్యాధుల నుండి ఉపశమనం కలిగించగలవు. కరివేపాకులో విటమిన్ ఏ, బి, సి, ఈతో పాటు calcium, iron, phosphorus, potassium, magnesium వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. ఒక పరిశోధన ప్రకారం కరివేపాకు సారం జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మెదడు కణాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇందులో ఉండే ఐసోలాంగిఫోలిన్ మెదడు కణాల ఉచ్ఛిన్నతను నిరోధించి అవసరమైన ఎంజైమ్ల సమతుల్యతను కాపాడుతుంది. రేడియేషన్, కీమోథెరపీ వంటి చికిత్సల వల్ల శరీరానికి కలిగే నష్టం నుండి కరివేపాకు రక్షణ కల్పిస్తుంది. ఇవి శరీర కణాలు డిఎన్ఏపై వచ్చే ప్రతికూల ప్రభావాలను తగ్గించి బలహీనత, వాంతులు, రక్తహీనత వంటి సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. వీటిలోని మిథనాల్ సారం ఎముకలను బలపరుస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. అదనంగా కరివేపాకు శరీరాన్ని నిర్విషీకరణ చేసి ఆరోగ్యంగా ఉంచుతుంది. మధుమేహం లేదా మందుల వలన మూత్రపిండాలకు కలిగే నష్టాన్ని కూడా తగ్గించగలదు. కరివేపాకు సారం యూరియా, క్రియాటినిన్ స్థాయిలను మెరుగుపరచడమే కాకుండా కొత్త కణజాల నిర్మాణాన్ని ప్రోత్సహిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది.